Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను mangalagiri నియోజకవర్గంలో ఉన్నాను. గతంలో మనం చూస్తే mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారు దాదాపుగా ఐదు వేల మూడు వందల పైచినుకు ఓట్ల మెజార్టీతో అయితే ఓడిపోయారు. ఈసారి వచ్చేసేసి ముప్పై వేల పైచినుకు ఓట్లు అయితే యాడ్ అయ్యాయి. మరి ఈ పెరిగిన ఓటు బ్యాంక్ అనేది ఏ పార్టీ వైపు ఉంది? వైసీపీ వైపా లేదంటే టీడీపీ వైపా? ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి. సార్, మేము సుమన్ టీవీ నుంచి వస్తూ ఉన్నాం సార్. లోకల్గా ఇక్కడ మంగళగిరిలో ఈసారి లోకేష్ గారు ఓడిపోవడం ఖాయం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటా ఉన్నారు. లేదు, ఖచ్చితంగా యాభై వేల పైచినుకు మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పేసి టీడీపీ వారు అంటా ఉన్నారు. నార్మల్ ఆడియన్స్ జనాలు ఏమనుకుంటా ఉన్నారు సార్ ఇక్కడ లోకల్?
సార్, ఇక్కడ పోయినసారి లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు ఇరవై రోజుల్లోనే వచ్చారు. అతను జనం ఏంటంటే అతన్ని ఎక్కువ నమ్మలేకపోయారు. ఇప్పుడు అలా కాదండి, లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఓడిపోయిన తర్వాత mangalagiri నియోజకవర్గంలోనే ఉంటూ ఇక్కడే అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తున్నారండి. ప్రజలందరికీ కూడా చాలా కార్యక్రమాలు చేశారు.
మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్ ఇక్కడ మంగళగిరిలో?
దాదాపు టూ ల్యాక్స్ దాకా ఉన్నాయండి, రెండు లక్షల తొంభై రెండు
రెండు లక్షల తొంభై రెండు వేలు పైన ఉన్నాయి.
పైన పైసీలకు.
ఓకే ఓకే అంటే ముప్పై వేలు పై చినుకు అంటే గతంలోకి రెండు రెండు లక్షల అరవై వేలకి ఇప్పటికి ముప్పై వేలు పైన ఇచ్చి పెరిగాయి సార్. సో లేడీస్ ఎంతమంది ఉంటారు సార్ మహిళలు ఇక్కడ, మహిళా ఓటర్లు?
లక్ష యాభై ఒక్క వెయ్యి ఉంది.
లక్ష యాభై ఒక వెయ్యి. సో ఏ పార్టీ వైపు ఉన్నారు సార్ వీరంతా కూడా? మీరు మామూలుగా లోకల్గా మీరు చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ పెరిగిన ఓటు బ్యాంక్ అనేది ఏ పార్టీకి పడే విధంగా ఉంది?
బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఎన్డీఏ అలయన్స్లో మహిళలకు సంబంధించి సంవత్సరానికి ముగ్గు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు కాబట్టి ఎక్కువ మంది మహిళలు ఈ ఎన్డీఏ కూటమికే ఓటేస్తారని చెప్పి విశ్వాసం ఉంది.
బాబు గారి పథకాలను అసలు నమ్మడానికే లేదు అని చెప్పేసి వైసీపీ వారు పదే పదే చెప్తా ఉంటారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి
సార్? బాబు గారు పెట్టింది సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో విపరీతంగా వెళ్ళినాయండి. ఒకటి మహిళలకు ఉచిత బస్సు అండి, రెండోది మూడు సిలిండర్లు ఒకటి వస్తుందండి. తర్వాత ప పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ పదిహేను వేలు చొప్పున వస్తుంది సార్. అలాగే పిల్లలకి పిల్లలకి ఒక విద్యార్థి చదువుకునే వాళ్ళకి ఎంతమంది చదువుకుంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున, ముగ్గురుండే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు చొప్పున ఇస్తామండి. అదే వైసీపీ ప్రభుత్వంలో ఒక్కళ్ళకి ఇచ్చేశారండి. అది కాక పూర్తిగా మంచినీటి సౌకర్యం కల్పిస్తానికి ఇంటికి ఒక మంచినీటి కుళాయి కూడా వేపిస్తామని అన్నారండి. అదండి. ఓకే.
ఇప్పుడు వచ్చేసేసి ఎంత మెజార్టీతో లోకేష్ గారు గెలిచే విధంగా ఉన్నారండి ఇక్కడ?
సుమారు యాభై ఐదు నుండి అరవై వేలు దాకా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచేటట్టున్నారండి.
సాధ్యమే అంటారు అది?
గ్యారంటీ సాధ్యం సార్.
ఎందుకు సార్ అంతగా అంటే ప్రజలు ఆయన వైపు రావడానికి కారణం ఏంటి ఐదేళ్ళు?
ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఓడిపోయినా కూడా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. అన్ని పేద ప్రజలకు ఉపయోగపడేది. ఒకటి సంజీవిని క్లినిక్ అనేది పేద ప్రజలకి ఆరోగ్యం ఉండాలని వాళ్ళకి హాస్పిటల్, ఉచిత హాస్పిటల్, మందులు, వాళ్ళ రక్త పరీక్షలు అన్నీ చేసిన తర్వాత మందులు ఇస్తున్నారండి. అదొకటండి. రెండోది ఎవరైనా చనిపోతే పదివేలు పదివేలు ఇస్తున్నారు.
సార్, ఇప్పుడు మంగళగిరిలో లోకేష్ గారు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము ప్రజల్ని అడిగినా కూడా ఆయన వచ్చేసేసి లోకలా నాన్ లోకలా అని చెప్పేసి ఒక వాదన, ఒక డిబేట్ నడుస్తూ ఉంది. అసలు ఆయన లోకల్ కాదు నాన్ లోకల్, అక్కడ ఈసారి ఓడిపోతారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఏ ప్రజల్ని చూసినా కూడా మేము కదిపితే ఆయన వచ్చేసి చాలా వరకు అధికారంలో లేకపోయినా అభివృద్ధి ఆయన చేస్తూ వచ్చారు, సంక్షేమ పథకాలు ఇస్తూ వచ్చారన్నారు. అంటే ఇక్కడ మంగళగిరిలో ఆయన చేసిన సంక్షేమం ఏంటండి?
లోకేష్ బాబు గారు ఓడిపోయినా కూడా mangalagiri నట్టు పెట్టుకొని ఉన్నారండి, ఎక్కడికి కూడా పోలేదు. ఆయన నాన్ లోకలా లోకల్ అనే సమస్య వస్తుంది. కానీ లోకేష్ బాబు గారు ఓటు ఇక్కడే ఉందండి, పవన్ కళ్యాణ్ గారు ఓటు ఇక్కడే ఉందండి, చంద్రబాబు నాయుడు గారు ఓటు కూడా ఇక్కడే ఉంది. కానీ ఇంతకు ముందు గెలిచిన ఆల రామకృష్ణారెడ్డి ఓటు ఇక్కడ ఉందా? ఈ నియోజకవర్గంలో ఉందా? లేదు. ఎవరు నాన్ లోకల్ అవుతారు? కాబట్టి ఇది జనం ఎవరు కూడా దీన్ని ఎవరు కూడా తీసుకోవట్లేదండి. పైపెచ్చు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రజలు ఎంత చేటుగా లోకేష్ బాబు గారిని ఎందుకు ఆదరిస్తున్నారు, దాదాపు యాభై వేల పైచిలకి ఎందుకు వస్తుంది మెజార్టీ అంటే ఇక్కడ ఒక పెద్ద కారణం ఉందండి. ఈ తాడేపల్లి మ నియోజకవర్గం నియోజకవర్గం మొత్తంలో తాడేపల్లి మండలంలో తాడేపల్లికి సంబంధించిన టౌన్లో మొత్తం కూడా పేదలు, నిరుపేదలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కొండ పోరంబోకు, రైల్వే రైల్వే ఫారెస్టు, తర్వాత చెరువు పోరంబోకులు, ఆర్ అసెంట్ భూములు, ఇవన్నిట్లో ఇల్లు కట్టుకొని కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. కానీ ఈ ఇంతకుముందు వచ్చిన మురుగుడు హనుమంతరావు కుటుంబం కానీ, ఆలా రామకృష్ణారెడ్డి కానీ, లేకుంటే కాండ్రు కమలా కానీ ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినా కానీ కనీసం వాళ్ళకి ఒక ఉండటానికి పట్టా కూడా ఇవ్వలేని పరిస్థితి. కానీ ఇప్పుడు లోక లోకేష్ బాబు గారు వచ్చి ఇదంతా కూడా డీఫారెస్ట్ చేసి, ఖచ్చితంగా ఇది డీఫారెస్ట్ చేసి మన ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల లోపు డీఫారెస్ట్ చేసి ఇక్కడ అన్ని కూడా స్వచ్ఛమైన పట్టాలు ఇస్తానన్నారు. సో అది గ్యారంటీ ఇచ్చారు. అలాగే ఆ పట్టాలు కూడా పట్టు పట్లు పట్టు బట్టలు పెట్టి ఇస్తానని చెప్పారు. ఇక్కడ ప్రజలు మొత్తం కూడా దాన్ని స్వాగతించారు. రేపు ఖచ్చితంగా లోకేష్ బాబు గారికి ఇక్కడ పట్టం కడతారు. యాభై వేల పైచిలకు ఖచ్చితంగా వస్తుందండి.
సంక్షేమం ఏం చేశారు సార్ ఇక్కడ మామూలుగా?
ఇక్కడ సంక్షేమం అంటే అండి చిరు వ్యాపారులకి చిరు వ్యాపారులకి తోపుడు బండ్లు ఇచ్చారండి, టిఫిన్ బండ్లు ఇచ్చారు, ఆ తర్వాత రిక్షా బండ్లు ఇచ్చారు, తర్వాత ఇస్త్రీ పెట్లు చేసే వాళ్ళకి ఇస్త్రీ పెట్లు ఇచ్చారు. తర్వాత స్త్రీలకి వాళ్ళు స్వయంగా ఉపాధి చేసుకోవడం కోసం వాళ్ళకి స్వయం కుట్టు మిషను కుట్టు మిషన్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్తో పాటు ఫ్రీ ఫ్రీగా మిషన్ కూడా ఇస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఈ సెలూన్ సెలూ ఇప్పుడు బార్బర్లు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళకి చైర్స్ కూడా ఇస్తున్నారు. తర్వాత వెల్డర్లకి వెల్డర్లకి వెల్డింగ్ మిషన్లు ఇస్తున్నారు. ఇలా అనేకమైన సంక్షేమాలు ఇస్తున్నారు. ఇక్కడ ప్రజల కోసం ఆరోగ్య సంజీవిని కేంద్రం కూడా పెట్టారు. ఇక్కడ రెండు వందల టెస్టులు చేస్తున్నారండి.
ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇక్కడ రెండు వందల టెస్టులు చేయటం, వాటితో పాటు మెడిసిన్ కూడా, మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. ఈ క్యాన్సర్ సంబంధించిన బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ బస్సులు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యం గురించి చర్యలు తీసుకొని అది చాలా ప్రతిష్టంగా తీసుకున్నారు లోకేష్ బాబు గారు.
ఇవన్నీ కూడా అంటే ప్రభుత్వం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు కదా. ఇప్పుడు ఆరోగ్యశ్రీ తరపున వెళ్తే చేయట్లేదంట.
ఎక్కడండి ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు, పదిహేను లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేసాము అంటున్నారు. ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఇక్కడ పనిచేయదు ఆరోగ్యశ్రీ అంటున్నారు. మీరు కావాలంటే ఎక్కడికన్నా వెళ్ళండి, ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇప్పుడు పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు చిన్న చిన్న డిసీజ్ వచ్చిన వాళ్ళు చేయించుకోవడానికి కూడా ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు. ఈ పక్కన ఎన్ఆర్ఐ ఉంది, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే ఎన్ఆర్ఐకి సంబంధించి ఏది కూడా జరగట్లేదు. కొన్ని పెండింగ్లు ఉన్నాయండి, ఇది అసలు మనకు పని చేయట్లేదు. మేము ఆ అమౌంట్ పే చేసిన దాకా ఈ ఆరోగ్యశ్రీ అనేది లేదని తిప్పి తిప్పి పంపిస్తున్నారు.
ఓకే ఓకే ఇది మొత్తం మీద ఏంటంటే లోకల్గా మనం చూస్తే మంగళగిరిలో ఆయనను నాన్ లోకల్ నాన్ లోకల్ అనే కంటే ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఏం చేశారు, అసలు వాళ్ళకే ఇక్కడ ఓటు హక్కు లేదు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా యాభై వేల మెజారిటీతో ఆయనను గెలిపించుకుంటాం లోకేష్ గారిని అని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.